Hello, నా పేరు Suresh. We are from Glenmark Pharmaceutical Company. Glenmark చాలా డిఫరెంట్ కాస్మెటాలజీ స్కిన్ ప్రొడక్ట్స్లో చాలా నెంబర్ వన్ ఉంది ఏషియన్ లెవెల్లో. So we have dealing multiple products like sunscreens. So the people don't aware how to use, in which time, which season. So జనరల్గా ఏమవుతుంది అని అంటే ఎండాకాలంలో సో జనాలు బయటకు వెళ్తారు, బట్ ఎనీ ఏం సంరక్షణ లేకుండా, అంటే వితౌట్ ఎనీ మెడికేషన్. సో అందువల్ల జనాలకి మెలాస్మా, నల్ల మచ్చలు, నల్ల బొంగు, హైపర్ పిగ్మెంటేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. So we are dealing some specific products for sunscreens for different kind of ingredients. So sports persons కూడా సన్ స్క్రీన్స్ రెగ్యులర్గా యూజ్ చేయాలి. సో అంటే ఆ జనాలకి ఆ సన్ స్క్రీన్స్ కూడా ఎంత క్వాంటిటీ అప్లై చేయాలో కూడా తెలీదు. సో సన్ స్క్రీన్ అనేది మన ఈ ఎండాకాలంలో చాలా అత్యంత ముఖ్యమైనది. సో జనాలు ఖచ్చితంగా బయటకి వెళ్ళే ఒక 15-20 minutes before apply చేస్తే వాళ్ళకు చర్మం సంరక్షణ యూవీ రేస్ నుంచి మనకు సూర్యరశ్మి నుంచి మన సంరక్షణ వాళ్ళకు డైరెక్ట్ పొందే అవకాశం ఉంటుంది. సో అట్లాగే మెలాస్మా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఎండాకాలంలో తప్పనిసరిగా ప్రజలందరూ బయటకు వెళ్ళే ముందు ఆ డిహైడ్రేషన్ నుంచి కాపాడుకోవడానికి, ఆక్సిడైజేషన్, ఓజోనైజేషన్ నుంచి రక్షణ పొందడానికి, యూవీ రేస్, యూవీ గామా కిరణాల నుంచి మెలాస్మా అనేది ఫామ్ కాకుండా ఉండడానికి వారి యొక్క చర్మ సంరక్షణకి వాళ్ళు శరీరం అంతటా కూడా సన్ స్క్రీన్స్ని వాడితే బయటకు వెళ్ళే ముందు సన్ స్క్రీన్స్ వాడాలి. సో దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకు ఈ నల్ల బొంగు, నల్ల మచ్చలు, వేరే చర్మ సంబంధిత వ్యాధులు, సోరియాసిస్ ఇవన్నీ కూడా రాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
జనరల్‌గా సన్ స్క్రీన్‌లో ఎస్‌పీఎఫ్ లెవెల్స్ ఉంటాయి. సో ఏంటది? 30, 40, 50 రేంజెస్ అంటారు. ఏంటది?
ఎస్పీఎఫ్ అనేది సన్ స్క్రీన్ ప్రొటెక్షన్ ఫోర్స్. యాక్చువల్గా మన as per Indian this our skin Patrick మనకు ఎస్పీఎఫ్ 30 అనేది సరిపోతుంది. ఇప్పుడు చాలా సన్ స్క్రీన్స్ అవైలబుల్ ఉంటాయి. ఎస్పీఎఫ్ 30 నుంచి ఎస్పీఎఫ్ 45, 50, 85 వరకు కూడా ఇప్పుడు చాలా కంపెనీలు మార్కెటింగ్ ప్రమోషన్స్ కోసం చాలా కంపెనీలు చాలా వివిధ రకాల బ్రాండ్లు తీసుకొచ్చినాయి. బట్ యూజువల్గా Asian country skin Fitzpatrick survey ప్రకారం అయితే SPF 30 is well enough while going outside. So but every chemical sunscreen can apply before 15 to 20 minutes going out. ఒక 20 నిమిషాల ముందు మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇమ్మీడియట్గా కూడా పెట్టుకునే కొన్ని సన్ స్క్రీన్స్ ఉంటాయి, అవి ఫిజికల్ సన్ స్క్రీన్స్. అంటే కంప్లీట్గా మనం ఎంటైర్ డే అంతా కూడా మనం ఎండలోనే సూర్యరశ్మి కిందనే ఉండే అవకాశం ఉన్నట్టయితే అటువంటప్పుడు మనము zinc oxide physical sunscreen, tinted sunscreens, silicone dimethicone sunscreens వాడచ్చు.
అంటే మనం చూసుకున్నట్టయితే ఒక్కొక్క స్కిన్ వాళ్ళకి ఒక్కొక్కటి పడుతుంది. సో సన్ స్క్రీన్‌లో ఎట్లా?
అవును, అంటే మేడం, సన్ స్క్రీన్లో చాలా రకాల సన్ స్క్రీన్స్ ఉన్నాయి. కొన్ని ఎక్స్క్లూజివ్ పోస్ట్ ప్రొసీజర్ కేర్ కోసం వాడతారు. కొందరు యాక్నే ఎమోలియంట్స్ అంటే యాక్నే కొంతమంది సన్ స్క్రీన్స్ వాడితే వాళ్ళకు యాక్నే ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది, సీబమ్ ఎక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అటువంటి వాళ్ళకు మనం కెమికల్ సన్ స్క్రీన్స్ ప్రిఫర్ చేస్తాము. ఇప్పుడు the sports persons like అంటే ఇప్పుడు క్రికెటర్స్ ఉన్నారు, వాళ్ళు కెమికల్ సన్ స్క్రీన్స్ వాళ్ళకి not enough. So వాళ్ళు ఫిజికల్ సన్ స్క్రీన్ SPF 50+ వాడతారు వాళ్ళు. ఎందుకంటే ఎంటైర్ డేలో వాళ్ళు ఆ సూర్యుని నుంచి రక్షణ పొందాలంటే వాళ్ళ ఫిజికల్ సన్ స్క్రీన్ వాడితే బెటర్గా ఉంటుంది.
ఓకే. ఇంకొకటి, బయట నకిలీ అనేవి ఎక్కువైపోయాయి. If we see, మనము కొన్ని షాపింగ్ మాల్స్ ముందు లోపల చూస్తాము, బయట కావచ్చు అలాగే ఆన్లైన్లో కావచ్చు, వాటిని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు?
ఆన్లైన్. ఎస్ మేడం. అంటే మేడం, ఇప్పుడు యూవీ కేర్ అంటే ఇప్పుడు స్పెసిఫిక్ సన్ స్క్రీన్స్ మనం బ్రాండెడ్గా మనం ఏవైతే sunscreen can prescribed by only qualified dermatologist madam. So ఏదైతే మనకు ఆన్లైన్లో అవైలబుల్ దొరుకుతుందో that's like Fair and Lovely. So they can without knowing any intimation, without aware, they are using by the promotion. They are getting Instagram. ఇప్పుడు nowadays everyone without dermatologist also they are seeing different treatments. So అంటే గుడ్డిగా నమ్మి తీసుకుంటున్నారు. దానివల్ల వాళ్ళకు వివిధ రకాల ఇన్ఫెక్షన్స్ వల్ల దానికి వివిధ రకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అట్లా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇప్పుడు చాలామందిని చర్మ సంబంధిత వ్యాధి డాక్టర్లని కలుస్తున్నారు. వాళ్ళు వివిధ రకాల క్రీములు అవి అంటే మెడికల్ రంగానికి సంబంధించినవి కాకపోయినా కూడా వాళ్ళు చేస్తున్నటువంటి వివిధ రకాల మార్కెటింగ్ ప్రమోషన్స్కి ఆకర్షితులై వాళ్ళు ఏదో ఒక దాన్ని వాడి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన తర్వాత మొత్తం అది ప్రాబ్లం వచ్చిన తర్వాత వాళ్ళు స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు అనమాట. అంటే జనాలకి మేము ఏం చెప్తున్నామంటే కంపల్సరీ మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో మీరు ఖచ్చితంగా మీరు డాక్టర్ని సంప్రదిస్తేనే మీకు ఒక క్వాలిఫైడ్ మెడిసిన్ అనేది ప్రిస్క్రైబ్ చేయబడుతుంది. దాన్ని వాడడం వల్లనే మీ యొక్క స్కిన్ ఇష్యూ ఏదైతే ఉంటుందో డయాగ్నోసిస్ చేయబడుతుంది.
Okay, thank you.
Thank you ma'am.